చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో సంచరిస్తున్న 16 ఏనుగుల గుంపు నుండి ఒక ఏనుగు ఒంటరిగా మారి కల్లూరు ఘాట్ రోడ్డు పరిసర ప్రాంతాల్లో ఉన్న అటవీ ప్రాంతంలో తిష్టవేసి సంచరిస్తున్నట్లు స్థానికులు సమాచారం అందించారు. 15 ఏనుగుల గుంపు ఒకచోట అటవీ ప్రాంతంలో తిష్టవేసి ఉండగా, ఈ ఒంటరి ఏనుగు మాత్రం 16 ఏనుగుల నుండి వేరుపడి ఒంటరిగా అటవీ ప్రాంతంలో తిరుగుతున్నట్లు సమాచారం అందింది. రైతులు పంట పొలాల వద్ద వెళ్ళినప్పుడు పలు జాగ్రత్తలు వహించాలని, లేదంటే ఈ ఒంటరి ఏనుగు మీ కంటపడే అవకాశం ఉందని ఇప్పటికే అటవీ శాఖ అధికారులు పులిచెర్ల మండలంలోని రైతులకు హెచ్చరికలు జారీ చేశారు. పులిచెర్ల మండలంలోని రైతులు ప్రతి క్షణం అప్రమత్తంగా ఉండాలని, పంట పొలాల వద్ద వెళ్ళినప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని, మీరు వ్యవసాయ క్షేత్రాల కాడికి వెళ్ళినప్పుడు మీకు ఏనుగుల జాడ కనిపిస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వాలని ఈ సందర్భంగా వారు పులిచెర్ల మండలంలోని రైతులకు హెచ్చరికలు జారీ చేశారు.